మల్లుబాయక్క మా ఇంటి ఆడబిడ్డ. దత్తుడు సాయి అని పేరు పెట్టుకునేటువంటి సందర్భం ఏదైతే ఉందో, మైసూరు దత్తపీఠాధిపతి అయినటువంటి ఒక గణపతి సచ్చిదానంద స్వామీజీ స్వయంగా అందెశ్రీ అన్నగారికి కాలికి గండపెండేరు తొడిగి వారికి అవార్డు ఇచ్చారు. ఎందుకు చెప్తున్నాను ఈ అంశాలంటే, అందెశ్రీ అన్నగారు అనేటువంటి ఒక వ్యక్తి ఒక పెద్ద ఏనుగు లాంటి వ్యక్తి. ఒకరికి ఆయన చెవులు కనబడతాయి, ఒకరికి ఆయన కళ్ళు కనబడతాయి, ఒకరికి ఆ ఏనుగు తోక అవుపడుతుంది, ఒకరికి ఆ కాలి బోదెలు అవుపడతాయి. కానీ ఆయన ఒక మల్టీ ఫ్యాసినేట్ పర్సనాలిటీ, ఒక సంపూర్ణమైనటువంటి ఒక విశ్వ మానవుడు ఆయన, విశ్వనరుడు ఆయన. ఆయన విశ్వమానవ కళ్యాణం గురించి, విశ్వమానవ సౌభ్రాతృత్వం గురించి, విశ్వమానవ శ్రేయస్సు గురించి పుట్టినటువంటి విశ్వనరుడు ఆయన. మా పృథ్వీ చెప్పాడు. కానీ ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం పరిపూర్ణంగా కలిగినటువంటి ఒక పరిపూర్ణమైనటువంటి ఒక మానవుడు ఆయన. నేను రెండే అంశాలు చెప్పి నేను క్లోజ్ చేస్తాను, ఎందుకంటే నాకు పృథ్వీ చాలా మంచి మెటీరియల్ అందించాడు కాబట్టి. ఈ కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా, ఆదికే ఇది పాదురా, లేదంటే ఏది లేదురా అని భారతీయ సాహిత్యాన్ని మొత్తం కూడా నాలుగు ముక్కలలో చెప్పినటువంటి మహానుభావుడు అందెశ్రీ. ఎక్కడ రాశాడు తెలుసా ఈ పాట? శివంలో అక్కడ ఒక చిన్న దేవాలయం ఉంటుంది, గుండుగడ్డ అంటారు, బతుకమ్మ కుంట దగ్గర. ఆ ముందట బ్యాట్లు చెప్తుంటారు, ఈ బూరుకర్ర అవి తీసుకొచ్చి బ్యాట్లు చెప్తుంటారు. అక్కడ కూర్చొని ఈ పాట రాశాడు ఆయన. నాకు ఆయన కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చేటువంటి రెండు రోజుల ముందు పరిచయం. రాత్రి పదకొండున్నరకు ఫోన్ చేసి, సమ్మక్క సారలమ్మ దగ్గరికి నేను వెళ్తున్నాను, నువ్వు రావాలి అన్నాడు. నువ్వెవరో నాకు తెలియదు, నేనెందుకు రావాలి నీ అంబటి అంటే ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు సమ్మక్క సారలమ్మ మీద అధ్యయనం చేస్తున్నావని తెలిసింది కాబట్టి నువ్వు రావాలి నా ఎంబటి అన్నాడు. సరే అన్నా అన్నాను. ఎవరిచ్చారు నాకు నా నెంబర్ నీకు ఎవరిచ్చారని అడిగారు. నరహరి వీణని ఇచ్చాడని చెప్పారు. తెల్లారట్లా నాలుగున్నర వరకు ఇగో నా ముందు కూర్చున్న చంద్రమౌళి అన్న, అందరూ మా ఇంటికి వచ్చారు. అందరం కలిసి ఫస్ట్ పరకాలకి వెళ్ళాం, అమర్ధామం. అక్కడి నుంచి గన్పూర్ దగ్గర ఉండేటువంటి ఒక కోటగుళ్ళు, రామప్ప రామప్ప ఆ చెరువు, తర్వాత లక్నవరం చెరువు, అక్కడి నుంచి చెల్వాయిలో మా నారాయణ వేనన్న మిత్రుడు హరన్న వాళ్ళ ఇంట్లో భోజనం చేశాం. అక్కడి నుంచి అమ్మ దగ్గరికి వెళ్ళాం. సమ్మక్క సారలమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు జరిగినటువంటి విచిత్రమైన సంఘటన చెప్పి నీకు క్లోజ్ చేస్తా. అక్కడికి వెళ్ళేటప్పుడే నాకు తెలుసు కాబట్టి అమ్మకు సారే తీసుకెళ్ళాలి కాబట్టి చీరే, గాజులు, పసుపు, కుంకుమ, అమ్మకి మామూలుగా బంగారం తీసుకెళ్తాం, అంటే బెల్లం తీసుకెళ్తాం. ఆ బెల్లం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక అక్కడ గిరిజన పూజారి ఉంది, పూజ చేసింది. మామూలుగా మనం ఏదైనా దేవాలయానికి వెళ్తే ఆ దేవాలయం లోపల ఆయన హానర్ చేయడం అంటే ఆ దేవత దగ్గర ఉన్నటువంటి లేదా ఆ దేవుడి దగ్గర ఉన్నటువంటి ఒక పూలమాల తీసి వేయడం కానీ ఒక శేషవస్త్రం కానీ కానీ కప్పినట్టయితే హానర్ చేసినట్టుగా భావిస్తారు. ఈయన సరే ఆవిడ అడిగాను నేను, అమ్మ ఒక మేము తీసుకెళ్ళిన దండలే వేసినటువంటివి, ఆమె అన్నది నేను ఇవ్వను అన్నది గిరిజన పూజారిని. అంటే మామూలుగా అయితే ఏం చేయాలి, చప్పుడే కోరుకోవాలి, కానీ మనలో ఉండే ఒక అహంకారం ఉంటుంది. నేను ఒక ఆడిటర్ని, ఇన్కమ్ ట్యాక్స్ వాడికి, సేల్స్ ట్యాక్స్ వాళ్ళకి, రకరకాలైన వ్యక్తులకి పైసలు ఇచ్చి ఇచ్చి ఉన్న చెయ్యి పర్సు నుంచి తీసి ఒక వంద రూపాయలు ఆఫర్ చేయబోయా. వంద రూపాయలకు నేను దండను అమ్ముకోనని చెప్పింది ఆవిడ. ఇంకేం చేస్తాను, వెనక ముందు మూసుకొని చప్పుడేగా సమ్మక్క దగ్గర నుంచి సారలమ్మ గద్దె దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అన్నాను, అన్న నువ్వు పాటలు రాస్తావని పాటలు పాడతావని నాకు రాత్రి తెలిసింది, అమ్మ మీద మీరు రాసినటువంటి ఈ కొమ్మ చెక్కితే బొమ్మర పాట పాడండి అని అన్నాను. అద్భుతంగా పాడాడు ఆయన. చాలా స్టాంజాస్ ఉంటాయి అవి, పృథ్వీ పాడినట్టుగా లేకపోతే చిర్రరాజు పాడినట్టుగా నేను పాడలేను. కానీ ఈ పాట అయిపోయే లోపల ఏ గిరిజన పూజారిని అయితే దండ ఇవ్వనన్నారో ఆమె వచ్చి సారు దండేయాలి. నేను అన్నాను, నేనెవరమ్మా వేయడానికి, అమ్మ ఆజ్ఞ ఇచ్చింది, నువ్వు తీసుకొచ్చావు, వేసేయి. వేసింది. వేసిన తర్వాత బిగ్గరగా ఆలింగనం చేసుకొని, అన్న పొద్దుటి నుంచి మనం కలిసి ఉన్నాము, కానీ మీ మనసులో ఏదో ఒక కోరిక పెట్టుకొని ఇక్కడికి వచ్చారు, ఏదో ఒక దుగ్ధతో మీరున్నారు, మీ కోరిక నెరవేరబోయేటువంటి ఒక సమయం ఆసన్నమైంది, అమ్మ ఆజ్ఞ అయింది కాబట్టే దండ వచ్చింది, కాబట్టి మీ దండ పడింది అంటే అమ్మ ఆశీస్సులు మీకు ఉన్నట్టు, మీ కోరిక నెరవేరిన తర్వాత మీరు కుటుంబ సభ్యులందరితో కలిసి మళ్ళీ రావాలి అని చెప్పాను నేను. సరే అన్నాడు. ఆ రోజు రాత్రి వచ్చి సీతారాం నాయక్ సార్ ఇంట్లో పడుకున్నాడు. తెల్లారి ఆంధ్రజ్యోతిలో హెడ్డింగ్, ఒక పండితుడికి ఒక పామరుడికి గౌరవ డాక్టరేట్. ఎందుకు చెప్తున్నాను ఈ అంశం అంటే, ఆయనకి విశ్వాసం, నమ్మకం, ఫెయిత్.
ఈ మూడు పదాలకి ఎవరి మీద అనగానే ఉంటే అది శక్తి స్వరూపమైనటువంటి యొక్క బాసర అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని ఆయన నిత్యము కొలిచేవాడు. అందుగురించే ఆయన వాళ్ళ అమ్మాయికి వాక్కులమ్మ అని చెప్పేసి పేరు పెట్టుకున్నారు. ఇంకొక రెండు విషయాలు చెప్పి క్లోజ్ చేస్తాను. అదేంటంటే, ఇదే కాకతీయ విశ్వవిద్యాలయంలో బిరుదరాజు రామరాజు గారి కూతురు ఎవరైతే రుక్కక్క రుక్మిణి గారు కూడా ఆయనకి అత్యంత సన్నిహితమైనటువంటి ఒక వ్యక్తి. అంతేకాదు, ఒక రకంగా చెప్పాలంటే మేము సమ్మక్క సారలమ్మ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, నాకు నది పుట్టుక, ఈ నదులు ఎక్కడైతే పుడతాయో అక్కడికి నువ్వు తీసుకెళ్ళాలన్నాడు. నాకు శాయశక్తులా నాకు అవకాశం ఉన్న దగ్గరికల్లా తీసుకెళ్తాను, నేను ఫస్ట్ కాళేశ్వరం దగ్గరికి తీసుకెళ్ళాలన్నాడు. సో కాళేశ్వరంలో ప్రణహిత గోదావరి కలిసేటువంటి ఒక సంగమ స్థానానికి తీసుకెళ్ళాం. అట్లాగే నరహరి వేరన్న పుణ్యమా అని చెప్పేసి కావేరి ఉద్గమ స్థానమైనటువంటి ఒక తలకావేరికి వెళ్ళాం. మాతో పాటుగా ఇక్కడ ఆడియన్స్లో ఉన్నారు సుధీర్ అని చెప్పేసి, ఇంకా చాలామంది మిత్రులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మేము పండిట్ రవిశంకర్ గురూజీ ఆశ్రమానికి వెళ్ళాం, ఆశ్రమంలో ఉన్నాం. అదేవిధంగా నర్మదా నది యొక్క మహాకుంభ జరిగితే అమరకంటక్, అక్కడ ఆయన నేను ఒక వారం రోజులు కలిసి ఉండే అవకాశం దొరికింది. అట్లా చాలా సందర్భాల లోపల ఆయనతో కలిసి ఉండేటువంటి యొక్క భాగ్యం ప్రసాదించినటువంటి యొక్క ఆ తల్లికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు తెలుపుతూ, ఈ సందర్భంగా అందెశ్రీ అన్నగారికి, ఆయన సహజ కవి, కేవలం సహజ కవి కాదైనా ఒక పద్మ యోగి. మా విఎస్ రెడ్డి గారు సిద్ధయోగి అని చెప్పారు. ఎస్, అవధూత సాంప్రదాయంలో ఉండేటువంటి ఒక అవధూత, అంతేకాదు అచల సాంప్రదాయంలో ఉండేటువంటి ఒక అవధూత కూడా ఆయన. ఆయనకి హృదయపూర్వకమైనటువంటి యొక్క శ్రద్ధాంజలి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులకి మనమంతా అండదండగా నిలవాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి శ్రద్ధాంజలి. ఓం శాంతి శాంతి శాంతి.